పహల్గాం దాడి తర్వాత పాకిస్థానీయులు దేశం విడిచి వెళ్లాలన్న ఆదేశాలతో సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉంటున్న పాక్ జాతీయురాలి విషయం వెలుగులోకి వచ్చింది. కర్ణాటకలోని బళ్లారికి చెందిన మహబూబ్ పీరన్ దేశ విభజన సమయంలో పాక్ వెళ్లిపోయారు. అక్కడే ఆయనకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు జన్మించారు. చిన్న కుమార్తె జీనత్ పీరన్ను ధర్మవరంలోని తన చెల్లెలు కుమారుడు రఫీక్ అహ్మద్ కిచ్చి 1989లో వివాహం చేశారు. ఈ జంటకు మొదట కుమారుడు పుట్టాడు. 1998లో జీనత్ రెండోసారి గర్భం దాల్చిన సమయంలో పాకిస్తాన్లోని తన తండ్రికి ఆరోగ్యం బాగాలేదని సమాచారం అందింది. తండ్రిని చూసేందుకు ఆమె పాక్ వెళ్లారు. అదే సమయంలో కార్గిల్ యుద్ధం మొదలు కావడంతో తిరిగి వచ్చేందుకు పరిస్థితులు అనుకూలించలేదు. గర్భవతిగా ఉన్న జీనత్ పీరన్ పాకిస్తాన్లోనే రంసా రఫీక్కు జన్మనిచ్చారు. 2005లో జీనత్ పీరన్ ఆమెను తీసుకుని ధర్మవరం వచ్చేశారు. పాకిస్తాన్లో పుట్టడంతో రంసా రఫీక్కు ఆ దేశ పౌరసత్వం వచ్చింది. తర్వాత ధర్మవరం వచ్చి చదువు కొనసాగించినప్పటికీ భారత పౌరసత్వం కోసం ప్రయత్నించలేదు. 2018లో పాక్ పౌరసత్వాన్ని రెన్యువల్ చేసుకున్నారు. 2028 వరకు అది మనుగడలో ఉంటుంది. 2023లో భారత పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకోగా అధికారులు ఆమోదం వేయలేదు. పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ పౌరుల్ని తిరిగి పంపాలని కేంద్రం ఆదేశించిన నేపథ్యంలో ఆమె వివరాలు బయటకు వచ్చాయి.